అక్కన్నపేట మండలం గౌరవెల్లి గ్రామ సర్పంచ్గా పాండ్రాల దాము ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా గౌరవెల్లి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు సమస్యగా ఉన్న టాయిలెట్లను నలభై ఐదు రోజుల్లో పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. టాయిలెట్ నిర్మాణానికి భూమి పూజ కూడా చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇదే పాఠశాలలో నేను చదువుకుని ఈరోజు సర్పంచ్ని అయ్యానని, పాఠశాలపై ప్రేమతో టాయిలెట్స్ నిర్మాణానికి పూనుకున్నానని తెలిపారు. అక్కన్నపేట మండలంలోని ఈ పాఠశాలలో అత్యధికంగా మూడు వందల పైచిలుకు పిల్లలున్నారని తెలిపారు. అలాగే గౌరవెల్లి డ్యాం నిర్వాసితుల సమస్యలు, ఆడపిల్లలకు ఐదు లక్షల రూపాయలు అందేలా మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు. ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. నన్ను నమ్మి ఓట్లు వేసి గెలిపించిన ప్రజలందరికీ శిరసు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ మాచర్ల శ్రీనివాస్, వార్డు సభ్యులు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేయగానే పాఠశాల విద్యార్థులకు ఉన్నటువంటి ముఖ్యమైన ఇబ్బంది టాయిలెట్స్ లేకపోవడం అనే దాన్ని గుర్తించి ఈరోజు పాఠశాలలో టాయిలెట్స్ నిర్మాణాని కోసం ఇంకుడు గుంతలాగా ఏర్పాటు చేయాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాం. దానికి కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించాలని మనం.
ఈరోజు గౌరవెల్లి గ్రామంలో నూతనంగా సర్పంచ్గా గెలిపించిన గౌరవెల్లి ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మొట్టమొదటిగా ఆరు సంవత్సరాల నుంచి మా ఇదే గౌరవెల్లికి చెందిన హై స్కూల్లో టాయిలెట్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్న పిల్లలను చూసి ఈరోజు మొట్టమొదటి సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత టాయిలెట్స్ కట్టేయాలన్న ఆలోచనతో మొట్టమొదటి ఈరోజు టాయిలెట్స్కి ముగ్గు పోయడం జరిగింది. ఫార్టీ ఫైవ్ డేస్లో టాయిలెట్స్ పూర్తి చేస్తానని మాటిస్తున్నాను. సీసీ రోడ్లు కానీ, వీధి దీపాలు కానీ, డ్రైనేజీలు కానీ, ఏ పనైనా పెండింగ్ ఉన్న పనులన్నీ పూర్తి చేస్తాను. ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల మీదనే పోరాడుకుంటూ మంత్రి గారి ప్రజా సమస్యలను మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి గౌరవెల్లి రిజర్వాయర్ను తొందరగా పూర్తి చేసి అందులో ఎవరికైతే ప్యాకేజీ రాలేదో వారి గురించి కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇప్పించే దశలో పనిచేస్తానని కోరుకుంటున్నాను.